Pallavi Prashanth గురించి మనకు ఒక్కసారిగా తెలుసు. అంటే బిగ్ బాస్ లో ఉన్నప్పుడు తను ఎంతైతే సీరియస్ గా గేమ్ ఆడాడో బయటకు వచ్చిన తర్వాత కూడా అంతే సీరియస్నెస్ తనలో కనిపించడం కన్నా అక్కడ తన ఫ్యాన్స్ లో కనిపించింది. ముఖ్యంగా ఎప్పుడైతే తను టైటిల్ గెలుచుకుని బయటకు వచ్చే సమయంలో అక్కడ ఒక విధ్వంసం జరిగిందని చెప్పాలి. అక్కడ లైవ్ లో ఉన్నాను కాబట్టి అక్కడ చూసిన వాడిగా నేనైతే చెప్పదలుచుకున్నా. ముఖ్యంగా అది పల్లవి ప్రశాంత్కి తెలిసి జరిగిందా అంటే మాత్రం అది కరెక్ట్ అని కాదని మనం అనుకోవచ్చు. ఎందుకంటే తను లోపలే ఉన్నాడు, తనకి ఫోన్ కాంటాక్ట్ కూడా లేదని మనకి సమాచారం ఉంది. కాకపోతే వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళ ఫ్యాన్స్ రూపంలో కావచ్చు, తన అనుచరుల రూపంలో చాలా విధ్వంసం అయితే జరిగింది. అది ఎవరి ప్రోద్బలంతో జరిగింది, తనకి సంబంధం ఉందా లేదా అనేది పక్కన పెడితే తన మీద పోలీసులు అయితే మాత్రం దాదాపు 6-7 సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేశారు. తను ఇప్పుడు పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. నాన్ బెయిలబుల్ కేసులు తన మీద పెట్టినట్టుగా కూడా మనకి మీడియా రూపంలో కావచ్చు, సోషల్ మీడియా రూపంలో మనకి సమాచారం ఉంది. అయితే తన గురించి మాట్లాడడానికి ఇప్పుడు pallavi prashanth తరపున లాయర్ గా వ్యవహరిస్తున్నటువంటి అడ్వకేట్ రాజేష్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి అసలు దీనికి సంబంధించి ఎలాంటి కేసులు pallavi prashanth మీద పెట్టారనేది తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి. ముఖ్యంగా సార్, ఇక్కడ pallavi prashanth గురించి మీకు తెలుసు. బిగ్ బాస్ టైటిల్ విన్నర్ గా తను గెలిచి బయటకు వచ్చే సమయంలో ఏదైతే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్స్ తనకి యాంటీగా అయ్యాయి. అయితే తనకి ఎలాంటి కేసులు నమోదయ్యాయి? తన మీద కొంతమంది నాన్ బెయిలబుల్ వారెంట్ కేసులు అంటున్నారు, తను పరారీలో ఉన్నాడు అని కూడా చాలా మంది చెప్తున్నారు. అసలు ఎలాంటి కేసులు తన మీద నమోదయ్యాయి?
నాన్ బెయిలబుల్ వారెంట్ సెక్షన్స్ అయితే ఏం లేవండి. యాజ్ పర్ మనకు 780 of 2023 Jubilee Hills PS police station లో ప్రకారము 147, 148, 290, 354, 427 read with 149 IPC and section 3 of PDP Act. 147 ఏమని చెప్తుందంటే రైడింగ్ గురించి చెప్తుంది. ఇది maximum 2 years punishable. Okay offence. 140 వచ్చేసి డెడ్లీ వెపన్, అంటే అవతల వాళ్ళు మారణాయుధం, అవతల వాళ్ళు చనిపోయడానికి అంటే మనకు యూజ్ చేసిన వెపన్స్ ని వాళ్ళు ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా దాని ఎవిడెన్స్ సబ్మిట్ చేయాలి, లేకపోతే మళ్ళీ కేసుకే ప్రమాదం ఉంటుంది.
వెపన్స్ సబ్మిట్ చేస్తారు. ఓకే
ఓకే, 290 పబ్లిక్ నాయిసెన్స్, దీనికి 200 రూపీస్ ఫైన్ ఉంటుంది.
Okay,
353 criminal force to public servant, police వాళ్ళందరూ పబ్లిక్ సర్వెంట్ కాబట్టి, పోలీస్ వాళ్ళు ప్లస్ ఆర్టీసీ వాళ్ళందరూ పబ్లిక్ సర్వెంట్ కాబట్టి వాళ్ళ మీద క్రిమినల్ ఫోర్స్ యూజ్ చేశారని వాళ్ళు అంటున్నారు.
వాళ్ళ మీద దాడి,
దానికి వచ్చేసి 353 పెట్టింది, దానికి 2 years and fine. 427 వచ్చేసి mischief and loss damage more than 50 rupees ఉన్న దానికి ఈ 427 అప్లికబుల్ అవుతుంది. అండ్ 149 ఐపీసీ వచ్చేసి కూడా అన్లాఫుల్ అసెంబ్లీ, దానికి పర్మిషన్స్ లేవు అని పోలీస్ వాళ్ళు దృష్టిలో చెప్తున్నారు.
Okay,
Section 3 of public damaging, ఈ సెక్షన్ వచ్చేసి పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేసింది కాబట్టి ఆర్టీసీ బస్సులను అంటే ధ్వంసం అంటే అద్దాలు విరగొట్టడం కాబట్టి సెక్షన్ 3 కింద ఉంది.
ధ్వంసం జరిగింది కాబట్టి పగలగొట్టారు.
దీనికి వచ్చేసి మాక్సిమం 5 years వరకు పనిష్మెంట్ అఫెన్స్ ఉంటాయి.
ఓకే, ఇది తిను దీంట్లో డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయి ఉన్నాడని చెప్పి ఏమన్నా కేసుల్లో A1 గా పెట్టారని కూడా కొంత మనకి సోషల్ మీడియా కానీ మీడియాలో కూడా వస్తుంది.
ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఈ ఎఫ్ఐఆర్ లో సీరియల్ నెంబర్ 1 అంటే A1 అంటారు.
Okay
A1 లో Prashanth and others, Prashanth and others లో ఇప్పుడు A1, A2, A3 ఇంకా డిక్లేర్ చేయలేదు ఇంకా.
okay
Okay, so it depends upon the discretion power of the station officer and investigation officer, IO చేత ఉంటుంది.
okay okay. అంటే క్రౌడ్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అది తనకి సంబంధం లేదనుకోవచ్చా, లేకపోతే తన లోపల ఉన్నాడు కాబట్టి తనకు తెలిసి ఎవరితో చేపించాడని ఏమన్నా పోలీసులు అనుకుంటున్నారు?
అతని అసలు అతనికి 100 డేస్ నుంచి కమ్యూనికేషన్ లేదు, ఎట్లా చేయిస్తాడు?
అవును, అవును,
ఇప్పుడు ఏమైనా కమ్యూనికేషన్ ఉంది, ఆయన నిజంగా బయట రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేంజ్ అయినాయి. మామూలుగా ఆయన తోటి ప్రజలందరూ ర్యాలీ కొట్టుకుంటూ పోతుండ్రు. ఇంతకుముందు 6 సీజన్స్ కూడా ర్యాలీతోనే వెళ్ళిండు. ఇప్పుడు సడన్ గా రూల్స్ చేంజ్ అయినాయని ఎట్లా ఆయన కూడా భావిస్తారు? ఒకవేళ రూల్స్ చేంజ్ అయినట్టే అయితే అసలు ఇంత సిచ్యువేషన్ రాకుండా ఉండాల్సి ఉంటే పోలీస్ వాళ్ళు ఇంకా ఎక్కువ అవేర్నెస్ చేసేది ఉండే సోషల్ మీడియాలో, మీ ఫ్యాన్స్ దయచేసి ఇక్కడికి రావద్దు, ఇక్కడ ఇలా. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ టైం ఇంత అయింది కాబట్టి పోలీస్ వాళ్ళు ఆ జాగ్రత్త పడతారు. కానీ ఆ జాగ్రత్త అనేది ఇప్పుడే జరిగి మెట్రో పిల్లలకు కానీ అవేర్నెస్ అట్లీస్ట్ ఒక 10 బ్యానర్లు, ఎంత ఉంటుందో బ్యానర్ 2-3 వేలు ఉంటది.
ఆ రోజు జరుగుంటే
పోలీస్ డిపార్ట్మెంట్ ఒక 20 వేలు పెట్టి బ్యానర్ కొట్టించేస్తే మీరు ఇక్కడ అసలు ఎలాంటి ర్యాలీ జరగవద్దు, జూబ్లీహిల్స్ దగ్గర ఒకటి, అమీర్పేట దగ్గర ఒకటి, అసలు బ్యానర్ నిషేధం అని ముందు ఒక అనౌన్స్మెంట్ చేసినా అసలు ఇంత ఇష్యూ కాకుండా ఉంది.
అంటే ఇక్కడికి రావద్దు.
దాని ఎందుకంటే దాదాపు అమీర్పేట చుట్టుపక్కల హాస్టల్, కూకట్పల్లి చుట్టుపక్కల హాస్టల్, దిల్సుఖ్నగర్లో చదువుకున్న హాస్టల్స్ అందరూ నైట్ బండ్లు వేసుకొని రోడ్డు కూడా ఖాళీ ఉంది, అందరూ అటు వెళ్ళిపోయిండు.
అవును,
ఎడి pallavi prashanth, ఎడి pallavi prashanth ఎడి.
అవును,
సో వాళ్ళు కొంచెం ఇంకా ఎక్కువ అవేర్నెస్ చేసింటే అసలు ఈ ఇష్యూ కాకపోతున్నా నా అభిప్రాయం.
ఓకే.